శ్రీ వినాయక వ్రతకథ. చాలా కాలము పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ముళ్లతోనూ కలిసి వనవాసము చేయుచూ ఒకనాడు నైమిషారణ్యమునకు వెళ్ళారు. అక్కడ శౌనకాది మహర్షులు ఋషులు ప్రముఖులకు అనేకనేక పురాణ రహస్యాలను బోధించుతూ ఉన్న సూతమహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే ధన కనక వాహన రాజాధికారములన్నిటినీ పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టాలన్నీ గడిచి మాకు పూర్వ రాజ్య వైభవములు మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రత విధానాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతుడు ధర్మరాజునకు వినాయక వ్రతము చెయ్యమని చెప్పి ఇలా చెప్పసాగారు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుని సందర్శించి, తండ్రి, మానవులు ఈ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్య విజయ వైభవాలను పుత్ర పౌత్రాది వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారై సుఖ సౌభాగ్యాలను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందని కోరారు. అందుకు సమాధానంగా శివుడు, నాయన కుమారస్వామి, సర్వ సంపత్కరమైన ఉత్తమము అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉన్నది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానము చేసి శుచిర్భూతుడై నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారముతో కానీ వెండితో కానీ కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుని బొమ్మ చేసి తమ ఇంటి ఉత్తర దిక్కులో మండపాన్ని నిర్మించుకుని అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షత పుష్పపత్రాదులతో పూజించి ధూపదీపాలను వెలగ నేరేడు చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా 21 ప్రకారము నివేదించి నృత్యగీత వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన విప్రులకు దక్షిణ తాంబూలాదులు ఇచ్చి బంధుజనులతో కలిసి ఆవు నెయ్యితో చేసిన వివిధ భక్ష్య భోజాదులతో భోజనం చెయ్యాలి.
మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని అనంతరం పునఃపూజను చేసి శక్తానుసారం గణపతిని పూజించాలి. ఇతర బ్రాహ్మణులను దక్షిణ భోజన తాంబూలాలతో తృప్తులను చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధిస్తాయి. కుమారస్వామి, అన్ని వ్రతాలలోకి అత్యుత్తమమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమైనది, దేవముని గంధర్వాదులందరి చేత ఆదరించబడినది సుమా అని చెప్పాడు. ఆ విధంగా షణ్ముఖునికి శివుడు ఉపదేశించిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు ధర్మరాజా. నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావనడంలో సందేహము లేదు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయటం వల్ల నలమహారాజును పెండ్లాడగలిగినది. శ్రీకృష్ణుడంతటి వాడు కూడా ఈ వ్రతం చేయటం వల్లే సమంతకమణితో పాటు జాంబవతి, సత్యభామలనే ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగినారు. ఆ కథ చెబుతాను విను. శమంతకోపాఖ్యానం. సత్రాజిత్ అనే రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్యుడతనికి శమంతకమణిని ప్రసాదించారు. ఒకనొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తును అడిగారు. కానీ సత్రాజిత్తు తిరస్కరించారు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్ అనేవారు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడొక సింహం అతనిని వధించి ఆ మణిని ఒక మాంసఖండముగా భావించి ఎత్తుకొని పారిపోతూ ఉండగా ఆ అడవిలోనే ఉన్న జాంబవంతుడనే భల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకుని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దానిని దొంగిలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక నిందను శ్రీకృష్ణునిపై వేశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బాలరాముడిని ఓదారిస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుని ప్రతిబింబం చూడటం వల్లనే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రుడికి అపవాదుకి సంబంధమేమిటని బలరాముడు శ్రీకృష్ణుని అడిగాడు. శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగారు. శ్రీ వినాయకుడు చంద్రుని శపించుట. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకనొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుబ్జరూపధరిన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడు అది చూసి అపహాస్యం చేశారు.
అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూచిన వాళ్ళందరూ నీలాపనిందలు పాలైపోయేదురుగాక అని శపించారు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి విఘ్నేశ్వరుని ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నాడు నా జన్మదినము నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధముగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఆ కథాక్షతలు ధరించిన వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపదలు సౌభాగ్యాలను పొందుతారని వరమిచ్చారు గణపతి. ఆ సంగతి తెలిసి కూడా నేను వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్ర ప్రతిబింబం చూడటం జరిగినది. అందువల్లే ఈ అపనింద పడ్డాను అని వివరించారు. అది విని బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ప్రాయచిత్త సహితముగా వినాయకుడు వ్రతం చేయించారు. అలా వ్రతం చేసుకుని కళాక్షతలను ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరారు. జాంబవత్యుపాఖ్యానము మరియు సత్యభామ పరిణయము. ఈ విధముగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని మృత కళేబరము దాని చెంతనే ఉన్న సింహపు అడుగుజాడలను చూసి వాటిని వెన్నంటి వెళ్ళి జాంబవంతుని జాడలు తెలుసుకుని అతని గుహలోనికి ప్రవేశించాడు. జాంబవంతుడు కూతురు జాంబవతి ఆమె యొక్క క్రీడా డోలకి ఆహారమును కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకోబోయిన శ్రీకృష్ణుడి జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికి యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయిరారు. శమంతకమణితో పాటే కూతురైన జాంబవంతిని కూడా శ్రీకృష్ణునికి సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనూ మరలి వచ్చిన కృష్ణుడు జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకు ఇచ్చాడు. కృష్ణునిని అవమానించి నిందించినందుకు సిగ్గుపడిన సత్రాజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం జరిపించారు. ధర్మరాజా, వృత్తాసురుని చంపేందుకు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, క్షీరసాగర మదనం అప్పుడు దేవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయురారోగ్యాలను పొందారు. వ్రతం చేసిన భక్తులు తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపచేస్తాడు కనుకనే ఈయనను సిద్ధి వినాయకుడు అని అన్నారు. విద్యార్థులకు విద్యని, జయార్థులకు జయాన్ని, ధనార్జులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రులని ప్రసాదిస్తుంది వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నీవీ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త వర్ణములు వారు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందుదురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు ఈ వ్రతం చేసి కష్టములను తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభిషిక్తుడు అయినాడు. శ్రీ వినాయక వ్రతకథ సంపూర్ణము. వినాయక చవితి రోజున చంద్రదర్శన దోషమును పోగొట్టుకున్నటకు ఈ క్రింది శ్లోకమును జపించవలనని ధర్మసింధువున ఆదేశము కలదు. శ్లోకము: సింహ ప్రసేనమవధీత్ సింహో జాంబవతాహతః సుకుమారకమరోదీహి తవ హ్యేషా సమంతకః. శ్రీ వరసిద్ధి వినాయక వ్రత కథా సమాప్తం. మంగళం మహాత్.